Hi friends, welcome back to our channel. ఈరోజు మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర మక్క గారెలు చేస్తున్నాము. ఆ మక్క గారెలు ఏ విధంగా చేస్తాము అనేది ఈ వీడియోలో చూపిస్తాము. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మొక్కజొన్న కంకులను కిందేసి తీసినాం అనుకో, దాని బూరంతా ఇల్లంతా అవుతుంది ఇక. అట్లా అని చెప్పేసి మేము ఒక ట్రబుల్ వేసి అయితే మా విక్కి నేను ఇద్దరం కలిసి అయితే దాని బూరంతా తీసేస్తున్నాం. ఎవరికి మక్క గారెలు అంటే ఇష్టం ఉండదు? ప్రతి ఒక్కరికి మక్క గారెలు అంటే చాలా ఇష్టం ఉంటుంది. నాకైతే మక్క గారెలు అంటే చాలా ఇష్టము. మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడల్లా మా అమ్మని మక్క గారెలు చెయ్యి మమ్మీ అంటే మా కోసం చేసి పెడుతుంది. నాకైతే మినపప్పు వడలు, మక్క గారెలు అంటే చాలా ఇష్టము. మా అమ్మతో మా ఆయనతో ముచ్చట్లు పెట్టుకుంటా నేనైతే మక్కలు అయితే ఒలుస్తున్నాను. మేము హైదరాబాద్ నుండి విలేజ్కి వెళ్తుంటే రోడ్స్ అయినా మక్కలు పెట్టుకొని అమ్ముతుంటారు అన్నమాట. మేము వెళ్ళేటప్పుడైనా వచ్చేటప్పుడైనా కానీ కంపల్సరీ మక్కలైనా తీసుకొస్తాము, లేదంటే కాల్చిన మక్కలైనా సరే తెచ్చుకుంటాను. అమ్మయ్య, ఇంతటితో మక్కలు ఒడవడం కంప్లీట్ అయిపోయింది. మేము కొన్ని మక్కలతోటి గారెలు చేస్తే మా ఇంట్లో సరిపోవండి. అందుకే మేము చాలా మక్కలతోటి గారెలు చేస్తాము. ఎందుకంటే మాది చాలా పెద్ద ఫ్యామిలీ కాబట్టి. మక్కలు కొద్ది కొద్దిగా మిక్సీలో వేసుకొని పట్టేసుకోవాలి. గ్రైండర్ ఉంటే గ్రైండర్లో కూడా వేసుకొని పట్టేసుకోవచ్చు. ఇప్పుడైతే మక్కలు మిక్స్ పట్టడం అయితే కంప్లీట్ అయిపోయింది. మక్క గారెలు చేయడానికి అందులోకి కొద్దిగంత కరివేపాకు వేసుకోవాలి. నేనైతే కరివేపాకుని అయితే కట్ చేస్తున్నాను. పచ్చిమిర్చితో మక్క గారెలు చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. మేమైతే పచ్చిమిర్చితో మక్క గారెలు చేస్తున్నాము. అలాగే మిక్సీ జారీలోకి కొద్దిగా పచ్చిమిర్చి వేసుకొని అందులోకి తగినంతగా సాల్ట్ వేసుకోవాలి, రుచికి సరిపడినంతగా. మిక్స్ పట్టేసుకోవాలి. ఇంతకుముందు మిక్స్ పట్టిన మక్కల్ని ఒక బౌల్లో వేసుకొని అందులోనే పచ్చిమిర్చి, మనం ఇంతకుముందు కట్ చేసుకున్న కరివేపాకును వేసుకోవాలి. లైట్గా పసుపు వేసుకొని అందులోనే అల్లం పేస్ట్ కూడా వేసుకోవాలి. అన్నీ వేసుకున్న తర్వాత అంతా మిక్స్ అయ్యేలా ఒకసారి కలుపుకోవాలి. ఒకసారి మనం టేస్ట్ చేసి చూడాలి. టేస్ట్ చేసిన తర్వాత కొంచెం చప్పగా అనిపిస్తే మళ్ళీ సాల్ట్ అయినా కారం అయినా వేసుకోవాలి.
మా మమ్మీ కూడా అంతా మిక్స్ అయ్యేలా కలిపిన తర్వాత కారం ఉందా లేదా అని చెక్ చేస్తే అందులో కారం లేదని చెప్పేసి మళ్ళీ కారం సాల్ట్ అయితే వేసింది. మక్క గారెలు చేయడం అయితే స్టార్ట్ చేసాము. మేమేమో మక్క గారెలు చేసుకుంటూ కూర్చుంటే వీళ్ళేమో జడలు వేసుకుంటూ కూర్చున్నారు. మా మిన్నమ్మకి 2 జడలు కావాలి అంట. అయితే వాళ్ళ డాడీ మా మిన్నమ్మకి 2 జడలు వేస్తున్నాడు. మక్క గారెలు చేసేటప్పుడు ఒక బౌల్ పైన కవర్ని 2 పీసెస్గా కట్ చేసుకోవాలి. ఆ కవర్కి వాటర్ తడి పెట్టేసుకొని రౌండ్గా సర్కిల్ షేప్లో చేసుకోవాలి. చేసుకున్న తర్వాత వాటర్ని మళ్ళీ మక్క గారెలకు పెట్టుకుంటూ మెల్లిమెల్లిగా ఆయిల్లోకి వేసుకోవాలి. ఈ విధంగా కవర్ పైన చేస్తే మక్క గారెలు మంచిగా రౌండ్గా ఈ విధంగా వస్తాయి. మా మమ్మీ ఏమో మక్క గారెలు చేస్తుంది, నేనేమో ఆయిల్లో నుండి తీస్తున్నాను. నేను మక్క గారెలు చేస్తే మా మమ్మీ చేసినంత పర్ఫెక్ట్గా రావు, అందుకనే మా మమ్మీని చేయమంటే మా మమ్మీ చేస్తుంది అనమాట. మా మమ్మీ ఏ వంటలు చేసినా ఏం స్నాక్స్ చేసినా కానీ చాలా టేస్ట్గా ఉంటుంది. అందుకే నేను మా మమ్మీతో చేయించా. ఫైనల్గానైతే మక్క గారెలు చేయడం కంప్లీట్ అయిపోయింది. అవన్నీ తీసుకుని వచ్చి ప్లేట్లో పెట్టుకొని అయితే అందరం కూర్చొని తింటున్నాము. మేమైతే ఎప్పుడైనా ప్లేట్లో ఈ విధంగా పెట్టుకుంటూ అందరికీ కౌంట్ చేసుకుంటూ పెట్టుకుంటాము. ఎందుకంటే మా మమ్మీ కూడా మాకు చిన్నప్పటి నుంచి ఈ విధంగానే పెడుతుంది. మేము కూడా ఇప్పటికీ ఈ విధంగానే అందరికీ సేమ్ పెట్టుకొని తింటాము. మక్కగారెలు ఒకటే ఉంటే బాగోదు కదా, అందులో థమ్స్అప్ అయితే మస్తు ఉంటుంది కదా, అట్లా అని చెప్పేసి మా మమ్మీ థమ్స్అప్ తెప్పించింది. థమ్స్అప్ తాగుకుంటూ మక్కగారెలు తినుకుంటూ కూర్చున్నాము మేమైతే. మీరు ఏ విధంగా చేసుకుంటారు మక్కగారెలు? మేమైతే ఈ విధంగా చేసుకున్నాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నేను థమ్స్అప్ గ్లాస్లో పోస్తుంటే మా విక్కీ చెల్లెకి ఎక్కువ వచ్చిందా నాకు ఎక్కువ వచ్చిందా అని చూసుకొని వాడు ఒక గ్లాస్ తీసేసుకున్నాడు. మేమైతే థమ్స్అప్ తాగుకుంటూ మక్కగారెలు తినుకుంటూ టీవీ చూసుకుంటూ ఈ విధంగా చిల్ అవుతున్నాము.
మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి.
நான் தான் அந்த பையன். யாரா அந்த பையன்? நான் தான் அந்த பையன். யாரா அந்த பையன்?
Thank you for watching video. Bye bye.